ప్రపంచానికి అహింసా మార్గాన్ని చూపించిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి కీర్తిని విశ్వవ్యాప్తం చేయటమే తమ లక్ష్యమని అంబత్తూరులోని శ్రీ కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ఎస్ కె పి సి ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్ అజంతా డాక్టర్ కె శంకర్రావు తెలిపారు. ఏడాదికి ఒక కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మించేలా సంకల్పం చేసుకున్నామని, అది వాసవాంబ ఆశీస్సులతో నెరవేరాలని ఆయన ఆకాంక్షించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎస్కేపీసీ అవార్డ్స్ నైట్ పేరిట నూతన నిర్మాణానికి కుంభాభిషేకాన్ని విజయవంతంగా నిర్వహించిన కమిటీ సభ్యులు, విరాళాలు అందించిన దాతలు, నగరంలో పలు ధర్మ సంస్థల నిర్వాహకులను ఘనంగా సత్కరించుకున్నారు. చెన్నై జార్జ్ టౌన్లోని ఎస్కేపీసీ కన్వెన్షన్ హాల్ వేదికగా ఆదివారం జరిగిన ఈ వేడుకలకు ఎస్కేపీసీ ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్ అజంతా డాక్టర్ కె శంకర్రావు అధ్యక్షత వహించి మాట్లాడారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి మెండైన ఆశీస్సులతో అంబత్తూరు ప్రాంతంలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మించి కుంభాభిషేకం చేపట్టామని అన్నారు. తొలి ప్రయత్నంగా ఈ ఆలయ నిర్మాణం విజయవంతంగా పూర్తి అయినందుకు దీనికి సహకరించిన వారందరినీ కృతజ్ఞతాపూర్వకంగా సత్కరించామన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మీయ అతిథులుగా ప్రముఖులు ప్రవీణ్ తెల్లాకుళం, కోటా సుధాకర్, ఊటుకూరు శరత్ కుమార్, వెంకటేశ పెరుమాల్, డి మల్లికార్జునరావు తదితరులు పాల్గొని ఎస్కేపీసీ ట్రస్ట్ సేవలను ప్రత్యేకంగా అభినందించారు. ఇందులో ట్రస్టుకు చెందిన సెక్రటరీలు activities T N Kumar, secretary admin administration Puvvada Seshadri, joint secretary E Balaji, treasurer C Ranganatham Shetty, joint treasurer Sridhar, కుంభాభిషేక committee chairman doctor Salem D Ravichandran, Apollo V Subrahmanyam, M Praveen Kumar, G Padmanabhan, Madhupriya Shankar, R Ranjith Kumar, A Krishnakumar, ఇంకా ఎస్ఎల్ సుదర్శనం, అజంతా కేకే త్రినాథ్ కుమార్, రవికుమార్, వివిధ కమిటీల సభ్యులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా రూపొందించిన ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. జాయింట్ సెక్రటరీ బాలాజీ వందన సమర్పణతో కార్యక్రమం ఘనంగా ముగిసింది. ముందుగా సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి.
Chairman, the entire committee who have decided to conduct a program here. It is the blessing of our Ammavaru. We can do all wonders. And our project is every year one temple. అది చక్కగా ఉంది. టెంపుల్ కట్టే కట్టేది అనేది సులభం కాదు. పది మంది చేరితేనే కట్టనలము టెంపుల్ని. ఆ టెంపుల్ని పరామర్శించేది, మెయింటైన్ చేసేది అది కూడా ఈజీ కాదు. ఎంతనో శ్రమ ఎత్తుకోవాలి, ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. అమ్మవారిని స్థాపించేసేది కాదు, ఆ ఒక కార్యక్రమాలంతా చక్కగా చేయాలి. ఆమెని మన కులదైవమైన మన కన్యకా పరమేశ్వరిని చాలా చక్కగా చూసుకుంటే ఆమె ఆశీర్వాదం ఎల్లెల్లా మనకు ఉంటుంది. అది మన గుడిలో మనం ఎంతనో చేస్తున్నాము, అందరూ అనుభవించుండారు. ఇక్కడ ఆ ఆ ఎఫెక్ట్ ఏమి, అమ్మవారి మహిమ ఏమి అని చెప్పి అందరికీ తెలుసును. అందరూ ఆ కార్యక్రమంలో అన్ని, ఇప్పుడు నవరాత్రి కాదు, ఆత్మార్పణ దినం కాదు, ఒక ఆలయం ఉంటే ఆ ఆలయంకి మనం వెళ్ళి అమ్మవారిని కొలివాలి. అప్పుడే ఆ ఆలయం అనేది చాలా పైకి ఎత్తెత్తు వెళుతుంది, ఆశీర్వాదం ఉంటుంది. గుడి కట్టేస్తే అయిపోదు, ఆ మెయింటెనెన్స్ అనేది జనాలు అక్కడికి వచ్చి అమ్మవారిని సేవించుకొని ఆమె ఆశీర్వాదం తీసుకుంటేనే చాలా బాగుంటుంది. కాబట్టి మీరందరూ ఈ మన గుడి కానీ అక్కడ అంబత్తూరు గుడి అన్నీ ఒకే గుడిదా, అన్నీ ఒకే అమ్మవారిదా, అన్ని దిక్కల వెళ్ళాలి, అన్ని దిక్కల చూడాలి, అన్ని దిక్కల సేవించాలి, ఆమె ఆశీర్వాదం పొందాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. మా మాకు సందర్భం ఇచ్చిన చైర్మన్ గారు, కమిటీ వాళ్ళకి ఎస్కేపిడి అండ్ చారిటీస్ తరఫున మరి మరి వందనాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.
ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఈరోజు రెండు సంవత్సరాల ముందల మేము శ్రీ కన్ శ్రీ కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ తరఫున సంవత్సరం ఒక కోయిల్ అని చెప్పేసి ఒక సంకల్పం చేసుకొని ఉన్నాము. ఆ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు గుడిగా అంబత్తూరులో ఫస్ట్ గుడి మేము కట్టి దాన్ని ముగించి దాంట్లో వచ్చినటువంటి దా డోనార్లు వచ్చినటువంటి అందరికీ వాళ్ళకి సన్మానం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ గుడి కోసం పాటుపడేటువంటి అందరూ వాళ్ళని మనం సన్మానించి వాళ్ళందరికీ ఒక గౌరవ బిరుదునిచ్చి అందరినీ సన్మానించి ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్ లాగా చేసి ఈ డోనార్స్ అందరినీ డోనార్స్ నైట్ మాదిరిగా ఒక ఫంక్షన్ ఈవినింగ్ ఈవినింగ్ ఫంక్షన్ పెట్టి ఈరోజు చేసినటువంటి ఒక గొప్ప మాకు ఒక అదృష్టం జరిగింది. అమ్మవారి దయ వల్ల మేము ఈ గుడి కట్టి, ఫస్ట్ గుడి కట్టి మేము ముగించినాము. ఇదే మాదిరిగా వేరే చోట కూడా మళ్ళా సంవత్సరం ఒక గుడి అని చెప్పేసి సంకల్పంతో నెక్స్ట్ ఇంకో గుడి నెక్స్ట్ ఇంకో గుడికి మేము కట్టేదానికి మా రెడీ అవుతూ ఉన్నాము. అది చే మళ్ళా చేసి మళ్ళీ ఇంకో చేసేదానికి మనం అవకాశం, అమ్మవారి అవకాశం ఇచ్చి మాకు ఇంతవరకు ఇచ్చినందుకు మేము అమ్మవారికి ధన్య వచ్చిన వాళ్ళందరికీ, మాతో పాటు సంకల్పం చేసి పని చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన అమ్మవారికి మా కృతజ్ఞతలు తెలుపుతూ, అమ్మవారి ఆశీస్సులతోటి మేము ఇంకా పై పైన అందరికి గుళ్ళు కడతామని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదములు. జై వాసవి. నా పేరు అజంతా కె శంకర్రావు. ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్కి నేను మేనేజింగ్ ట్రస్టీగా అంటే చైర్మన్గా ఉన్నాను. నాతో పాటు సెక్రటరీ టిఎన్ కుమార్ గారు, శేషాద్రి, రంగనాథం, అంతే కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి చాలామంది ఉన్నారు. కృష్ణకుమారు, అపోలో సుబ్రహ్మణ్యం గారు, ఉన్నటువంటి అందరూ, ఈ పద్మనాభన్, అన్న అమృత మీ ప్రసన్న కుమారు, శాంతారాం అందరూ ఉన్నారు. బాలాజీ, బాలా మెయిన్ బాలాజీ, రైట్, ఓకే బాలాజీ. ఎంత ఈ గుడికి ఈ గుడి కట్టేదానికి సంకల్పం చేసి దగ్గరుండి చేసిన వాళ్ళు వీళ్ళందరూ అనమాట. కాబట్టి వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అమ్మవారికి నా యొక్క ధన్యవాదం. అమ్మవారికి నేను ధన్యవాదాలు కాదు, అమ్మవారి దయ మాకు కావాల్సి, ఎన్నో గుళ్ళు కట్టేదానికి అమ్మవారు మాకు పవర్ ఇవ్వాలి. అది జై వాసు.
ఎస్ కె పి సి ట్రస్ట్ మన సెక్రటరీ గారు టిఎన్ కుమార్ గారు కొన్ని శుభవార్తలు చెప్తారు.
ஜெய் வாசவி. அனைவருக்கும் வணக்கம். எனக்கு
பேசு, தமிழ்ல பேசுங்க,
என்னை பேசவே முடியல அப்படிங்கிற அளவுக்கு மனசு பூராமே சந்தோஷமா இருக்கு, ரொம்ப திருப்திகரமாக இருக்கு.
ரொம்ப திருப்தி ஆயிடுச்சு.
காரணம் என்னன்னா, வேலை செய்யவங்களுக்கு நம்ம வந்து கண்டிப்பாக மதிப்பு கொடுக்கணும் அப்படிங்கிறது எங்கள் சேர்மன் சங்கர் ராவோட எண்ணம். இந்த கும்பாபிஷேகம் பொறுத்த வரைக்கும் கோடிக்கணக்கில் எல்லாமே வந்து நன்கொடையாக அளி அளித்தாங்க. சில பேர் நேரத்தை கொடுத்தாங்க, சில பேர் பணத்தை கொடுத்தாங்க. ஆனால் எல்லாருக்குமே எங்களால் வந்து இன்றைக்கு எங்களால் நன்றி செலுத்த முடியல. ஏன்னா ஓரளவுக்கு தான் நாங்கள் வந்து செய்ய முடிஞ்சது. நாங்கள் மண்டலாபிஷேகத்தில் முந்நூற்றம்பது ஷீல்டு கொடுத்தோம். இன்றைக்கும் எல்லாத்துக்குமே ஷீல்டு கொடுத்துருக்கோம். இருந்தாலுமே நாற்பத்தெட்டு நாள் நாங்கள் மண்டலா பூஜை, அந்த கும்பாபிஷேகம் எல்லாமே செஞ்சது வந்து தமிழ்நாடு பூராமே ஒரு பேசு பொருளாகவே இருந்திருக்கு. இதற்கு வந்து என்னுடைய தலைவர் எல்லோருடைய எல்லோருடைய பேருன்னு சொன்னதுனால தனித்தனியாக சொல்ல விரும்பலை. ஆனால் இன்னும் அவங்களுக்கு வந்து அந்த நன்றி சொல்ல வார்த்தைகளே இல்லை என்று கூறிக்கொண்டு என் உரையை முடிக்கிறேன். நன்றி, வணக்கம். என்றும் உங்கள் டி என் குமார். வணக்கம். ஜெய் வாசவி.